అందరికీ నమస్కారం. ఈరోజు తల్లిదండ్రులకి చాలా ఉపయోగపడే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. పిల్లలకు ఎంత స్క్రీన్ టైం ఇవ్వాలి అండ్ స్క్రీన్కి ఎంత దూరం నుంచి కూర్చోవాలి అనేది ఈరోజు video. Screen time mobile, T V, laptop, online classes కోసం, కార్టూన్స్ ఇవన్నీ పిల్లల జీవితంలో ఒక భాగం అయిపోయినాయి. కానీ స్క్రీన్ అనేది ఎక్కువ చూడడం వల్ల కంటి నొప్పి, బ్రెయిన్ ప్రాబ్లమ్స్, నిద్ర సమస్యలు, ఫోకస్ అనేది తగ్గిపోవడం, ఆటలు తగ్గిపోవడం వల్ల ఒబేసిటీ రావడం, ఇవన్నీ సమస్యలు అనేవి స్క్రీన్ టైం అనేది ఎక్కువ అవడం వల్ల ఉంది. సో మినిమం స్క్రీన్ టైం అనేది పిల్లలకి ఎంత ఉండాలి అంటే, మన డబ్ల్యూహెచ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం, పీడియాట్రిషియన్ డాక్టర్ల ప్రకారము రెండేళ్ళు పిల్లల్లోపు పిల్లలకి స్క్రీన్ అనేది అస్సలు చూడకూడదు. రెండు నుంచి ఐదేళ్ల పిల్లలకి రోజుకు ఒక గంట సేపు మాత్రమే స్క్రీన్ టైం అనేది ఇవ్వాలి. ఆరు నుంచి పన్నెండేళ్ల పిల్లల వరకు రెండు గంటలు మాత్రమే ఏదైనా ఎడ్యుకేషన్ కోసం వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ బట్టి మనం స్క్రీన్ టైం అనేది ఇవ్వాలి. నెక్స్ట్ పదమూడు నుంచి పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకి రోజుకి రెండు నుంచి మూడు గంటలు మాత్రమే ఇవ్వాలి. అది కూడా కంటిన్యూగా ఇవ్వకూడదు, బ్రేక్ ఇస్తూ స్క్రీన్ టైం అనేది ఇవ్వాలి. ఇప్పుడు మనం పిల్లలకి స్క్రీన్ ముందు ఎంత దూరంలో కూర్చొని చూ చూడాలో, టీవీ అయితే ఒకటి నుంచి రెండు మీటర్ల దూరంలో చూడాలి. కనీసం ఆరు అడుగుల దూరంలో నుంచి టీవీ అనేది చూడాలి. ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఒక చేతి అడుగు దూరంలో, అంటే యాభై నుంచి డెబ్బై సెంటీమీటర్ల దూరం నుంచి చూడాలి. మొబైల్ are tab కానీ థర్టీ టు ఫార్టీ సెంటీమీటర్ ఒక అడుగు దూరంలో ఉండి చూడాలి. దీనికి ట్వంటీ ట్వంటీ రూల్ అనేది ఫాలో అవ్వాలి. ప్రతి ఇరవై నిమిషాలకి ఇరవై అడుగుల దూరంలో ఉండి వస్తువుని ఇరవై సెకండ్లు చూడాలి. స్క్రీన్ టైం అనేది ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ అనేది పెట్టండి. రోజుకి కనీసం ఒకటి నుంచి రెండు గంటలు బయటికి వెళ్ళి ఆడుకునేటట్టుగా చూడండి. స్క్రీన్ ఎప్పుడు కూడా స్టడీ కోసం, ఎడ్యుకేషన్ కోసం చిన్న మొబైల్ కంటే ల్యాప్టాప్ కానీ టీవీ కానీ యూస్ చేసుకునేటట్టుగా చూడండి. పిల్లల ముందు తల్లిదండ్రులు కూడా స్క్రీన్ అనేది చూడడానికి తగ్గించాలి. అనేది లైఫ్లో భాగమే, కానీ బ్యాలెన్స్ చాలా ముఖ్యం. స్క్రీన్ టైం ప్లస్ దూరం అనేది ఉంటే పిల్లలు సేఫ్గా ఉంటారు. Hope you all understand video. Like, share and subscribe.